జాగృతి దీపావళి సంచిక దేశమే దేవాలయం అనే వాటిలోని ఒక అంశం ఇవాళ పరమం పవిత్రం కుంభాభిషేకాన్ని గురించి తెలుసుకుందాం. భక్తులు రాజగోపురాన్ని లేదా శిఖరాన్ని భగవంతుడి పాదాలుగా భావించి ఆలయ ప్రవేశంలో సాష్టాంగ నమస్కారం చేసి తమ ఇష్టదేవతను సాకారంగా సూచేందుకు గర్భగుడిలోకి వెళతారు. అంత విశిష్టత కలిగినదే రాజగోపురం, ఆలయ శిఖరం అన్నమాట. ఇక మూర్తిని ప్రతిష్ఠించిన గుడిపై ఉన్న గోపురాలను విమానాలని కూడా అంటారు. ఇవి రాజగోపురం కన్నా కొంచెం తక్కువ ఎత్తులో ఉంటాయి. అందుకే దానిని కూడా అత్యంత పవిత్రంగా భావించి ఒక నియమం ప్రకారం అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. ఆలయ ప్రతిష్ఠ అనంతరం శిఖరానికి జరిగే అత్యున్నత అభిషేకమే కుంభాభిషేకం. ఒక పవిత్ర స్థలపు శుద్ధి పవిత్రీకరణ కోసం ఆగమ శాస్త్రాలు సూచించినటువంటి నిర్దిష్ట ఆచారాల సమూహమే ఈ ప్రక్రియ అన్నమాట. అంటే ఈ కుంభాభిషేక ప్రక్రియ ఆలయ ఆగమ శాస్త్రాలు సూచించిన శుద్ధి కార్యక్రమం అన్నమాట. ఆలయ నిర్మాణము, ప్రతిష్ట, ఆరాధనలకు సంబంధించిన వివరాలను ఇచ్చే ప్రధాన శాస్త్ర గ్రంథాలను ఏమంటారంటే ఆగమ శాస్త్రాలు అంటారు, ఆగమాలు అంటారు. అంటే ఆలయ నిర్మాణం ఎలా ఉండాలి, ఏది ఎంత ఉండాలి, పొడవులు, వెడల్పులు, వాటి ఎత్తులు, అక్కడ ఉండేటువంటి మూర్తి యొక్క కొలతలు, ఇవన్నీ నిర్ణయించబడి ఉంటాయి అన్నమాట, పద్ధతులన్నీ. అందుకని ఆగమాలు అంటారు వాటిని. కుంభాభిషేకం విషయానికి వస్తే కుంభ అంటే నీటి కుండ లేదా కలశము. విగ్రహాలు, ఆలయ గోపురాలు, విమానాలను శుద్ధి చేసి శక్తిమంతం చేసేందుకు మంత్రపూరిత జలంతో చేసేదే అభిషేకం. సంస్కృతంలో అభిషేకం అంటే శక్తిని ఇవ్వడము అన్నమాట. అభిషేకం అంటే అర్థం శక్తిని ఇవ్వడమే. స్నానము లేదా శుద్ధి చేయడం అని అర్థం కూడా ఉంది. అనేక రోజుల పాటు పూజలు, క్రతువులతో, యజ్ఞయాగాదులతో పవిత్ర జలాన్ని ఆశీర్వదించిన అనంతరం ఆ జలాన్ని తీసుకువచ్చి ఆలయంలోని విగ్రహాలు, శిఖరంపై కుంభాకారంలో ఉండే కలశాలపై పోసి అభిషేకించటమే కుంభాభిషేకం. అంటే కలశంలోని నీళ్ళని మంత్రాలతో శుద్ధి చేసి వాటిని శక్తినిచ్చి ఆ జలంతో అభిషేకం చేస్తారనమాట. అందుకే అవన్నీ మరి ఉన్నటువంటి అశౌచాన్ని పోగొట్టుకుని పవిత్రమవుతాయి మళ్ళీ.
శిఖరాకారం ఆ జలాన్ని తీసుకువచ్చి ఆలయంలోని విగ్రహాలు శిఖరంపై కుంభాకారంలో ఉండే కలశాలపై పోసి అభిషేకించడమే కుంభాభిషేకం. ఈ క్రతువు ద్వారా ఆలయ శక్తిని ఆటంకపరిచే ప్రతికూల శక్తులను శుద్ధి చేసి ఆలయాన్ని శక్తిమంతం చేస్తారన్నమాట. ఈ ప్రక్రియ అంతర్గత ప్రపంచానికి ద్వారాలను తెరవడంతో ప్రజలను ఆశీర్వదించి తోడ్పడడానికి భౌతిక ప్రపంచంలోకి వేలాది మంది దేవతలు సులభంగా ప్రాప్యతను పొందుతారని అంటారు. ఆలయం నిర్మించిన అనంతరం గర్భగుడి నుండి మొత్తం ఆలయ సముదాయానికి చేసే అభిషేకాన్ని మహాకుంభాభిషేకము అంటారు. ఇది మరిన్ని క్రతువులతో కూడుకున్న వ్యవహారం. దీనిని కొన్ని దశాబ్దాలు లేదా శతాబ్ద అనంతరం నిర్వహిస్తారు ఈ మహాకుంభాభిషేకాన్ని. నూతన ఆలయాలకు నిర్వహించే కుంభాభిషేకాలను నూతన కుంభాభిషేకం అంటారు. కొత్త ఆలయాల్లో ప్రదేశ పదార్థాల ప్రాథమిక శుద్ధిని సాధించడానికే కాదు, ప్రతిష్ఠించిన విగ్రహాన్ని పవిత్రీకరించడానికి కూడా, అలాగే బాహ్య అంతర్గత ప్రపంచాల మధ్య ఆధ్యాత్మిక శక్తుల ప్రవాహాన్ని సుగమం చేయడానికి, అంటే అంతరంగంలోనూ బాహ్యంలోనూ రెండింటిలోనూ ఈ శక్తిని, ఆధ్యాత్మిక శక్తుల్ని ప్రవాహాన్ని ప్రవహింపజేయటం కోసం అన్నమాట. ఆ ప్రవాహాన్ని సుగమం చేయటం కోసం. అలా చేయడానికి అదనపు ఆచారాలు కూడా అవసరమవుతాయి. ఆ శక్తుల్ని ప్రవహింపజేయటానికి, బాహ్యంగా అంతరంగంగా చేయటానికి అదనపు శక్తులు అవసరమవుతాయి. దేవతలు గుప్తంగా నివసిస్తారు. వారిని తేలిగ్గా కంటితో చూడలేం లేదా వారితో మాట్లాడలేం. వారిని ఈ భౌతిక ప్రపంచంలో చూడటం, సంభాషించడం సాధ్యమయ్యే పని కాదు. ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా నిర్వహించే కర్మకాండలు, క్రతువులు అన్నీ కూడా సామాన్య ప్రజలకు సాయం చేయడానికి, ఊరట కల్పించడానికి, ఆశీస్సులను ఇవ్వడానికి, దేవతలకు ద్వారాలను తెరిచేందుకు ఏర్పాటు చేయబడ్డాయి అన్నమాట. అది అందుకోసం దేవతలు తమ ద్వారాలను తెరుచుకుని వచ్చి ప్రజలను అనుగ్రహించడం కోసం ఈ అభిషేకాలు. అలాగే నూతనంగా నిర్మించిన ఆలయంలో తొలి కుంభాభిషేకం సందర్భంగా విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రాణప్రతిష్ఠను నిర్వహిస్తారు. సంస్కృతంలో బింబంగా పేర్కొనే ఒక రాతి విగ్రహంలోకి ప్రాణశక్తిని ప్రతిష్ఠించి సజీవం చేసే వేడుకే ప్రాణప్రతిష్ఠ. రాతి విగ్రహంలోకి ప్రవేశపెడతారు ఆ శక్తిని, అదే ప్రాణప్రతిష్ఠ. దీనితో ఆ రాతి విగ్రహం పవిత్రతను సంతరించుకుంటుందన్నమాట. ఇలా ప్రతిష్ఠించిన విగ్రహాలనే సంస్కృతంలో ఏమంటారంటే మూర్తి అని కూడా అంటారు. అందుకని వాటి పట్ల అంటే ఆలయాల్లో ప్రతిష్ఠించిన ఆ విగ్రహాల పట్ల అంటే ఆ మూర్తుల పట్ల ప్రత్యేక గౌరవం, పూజ్యభావం ఉంటుంది మనకి. ప్రాణప్రతిష్ఠ కర్మకాండలను పూర్తి చేసిన తర్వాత పవిత్ర గ్రంథాలకు అనుగుణంగా అంటే ఇప్పుడు ఆగమ శాస్త్రాలకి లో చెప్పిన విధంగా అన్నమాట, మూర్తికి నిత్య పూజలు చేయవలసి ఉంటుందన్నమాట. అంటే ప్రాణప్రతిష్ఠ వచ్చింది కాబట్టి నిత్య పూజలు జరగాలి. విగ్రహం అనే పదాన్ని ఐడల్ అంటే ప్రతిమగా ఆంగ్లంలోకి అనువదిస్తాం. కానీ ఈ అలవాటును మనం మానుకోవాలని విజ్ఞులు చెబుతున్నారు. ఐడల్ అనకుండా విగ్రహం అనే ప్రతిమ అయినా అనగాలి మనం. హిందూ సాంప్రదాయాలను అవమానించేందుకే ఈ ఐడల్ అన్న పదాన్ని క్రైస్తవ మిషనరీలు ప్రవేశపెట్టారన్నది వారి మాట. ఈ ఐడల్ అన్న పదంతో పాటుగా ఐడోలెట్రీ లేదా ఐడల్ వర్షిప్ అంటే ప్రతిమలను పూజించడం అన్నమాట. ఐడల్ వర్షిప్ అంటే ఇంగ్లీష్లో ఐడల్ అంటుంటారు వాళ్ళు ప్రతిమని. అనేదానికి ప్రతికూల అర్థాలు కూడా ఉన్నాయట. అందుకే మనం సంస్కృత పదాలైన మూర్తి లేదా విగ్రహం అనే వాటిని ఉపయోగించాలని పండితులు మనకు సూచిస్తున్నారు. కాబట్టి మనం ఐడల్ అనే మాట ఎప్పుడూ వాడకుండా ఉండాలి. అంటే ఇతర దేశాలకు వెళితే సహజంగా ఈ ఐడల్ ఐడల్ అని వచ్చేస్తుంది మనకి. ఆ మాటను మనం రాకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఆంగ్లంలో చెప్పాలనుకున్నప్పుడు ఐకాన్, విగ్రహం లేదా చిహ్నం అనే పదాన్ని ఉపయోగించడం అనేది ప్రతిష్ఠించిన మూర్తుల పవిత్ర స్వభావాన్ని గౌరవనీయంగా తెలియజేస్తుంది. కాబట్టి ఐకాన్ అని చెప్పండి కానీ ఐడల్ అని చెప్పకండి అని చెప్తున్నారు. తద్వారా ప్రతికూల భావనలను మనం నివారించగలుగుతాం. ఏ మాట మాట్లాడినా మనం ఆ మాట యొక్క అర్థం, దాని యొక్క శక్తి ఉంటుంది కదా. మనం వ్యతిరేక పదాలు మాట్లాడుతుంటే ఒక మనిషిని, మన అబ్బాయిని అనుకోండి, రోజు ఎందుకు పనికిరావని తిట్టామనుకోండి, వాడు నిజంగానే అందుకు పని రాకుండా పోయేటట్టుగా అవుతాడు. వాడినే బాగా పొగుడుతూ నువ్వు అన్నీ సాధించగలవు అని అన్నావు అనుకోండి, అన్నీ సాధించగలగటానికి మానసికంగా సిద్ధపడతాడు. అందుకనే అరణ్యవాసానికి తీసుకువెళ్ళేటప్పుడు తనతో పాటు విశ్వామిత్రుడు వాళ్ళని మేలుకొలపటానికి కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తి అని పొగుడుతూ చక్కగా వాళ్ళని లేపుతాడు. అలా మనం కూడా మన పిల్లలకి ఉత్సాహపరుస్తూ వాళ్ళలోని శక్తిని, నిబిడీకృతమైన శక్తిని మేల్కొలపటానికి, మనం జాగృతం చేయటానికి, మనం వాళ్ళని స్ఫూర్తి పొందటానికి, వాళ్ళలో ఉన్న శక్తి బయటికి రావటానికి వాళ్ళని పొగడాలన్నమాట. అంటే మంచి పనులు చేయగలిగిన శక్తి నీలో ఉంది, ఆ శక్తిని మేలుకొలుపు అనేట్టుగానే మనం ప్రోత్సహించాలి వాళ్ళని.
అందుకని అప్పుడు ప్రతికూల భావాన్ని నివారించగలుగుతాం అన్నమాట. నిజానికి సనాతన ధర్మంలో కేవలం ఆలయ విగ్రహాలనే భగవంతుడిగా భావించం అసలు మనం విగ్రహాలని భగవంతుడిగా భావించం. అందులో ఉన్న ప్రాణప్రతిష్ఠ ఉంటే ఆ చైతన్యమే మనం చూస్తామన్నమాట. ఎందుకంటే ఈ సృష్టి మొత్తంలోనూ భగవంతుడే ఉన్నాడని మన భావన. అచేతనమైన మనస్సుపై కొంత ఉత్తేజపూరితమైన ప్రభావాన్ని కలిగించగల కొన్ని అంశాలను ఆలయంలోని విగ్రహంలో నిబిడీకృతమై ఉంటాయి. అది మనలో ఉత్తేజపరిచేటువంటి కొన్ని శక్తులు అక్కడ నిబిడీకృతమై ఉంటాయి. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి, ప్రతిరోజు పూజలు జరిగి మంత్రోచ్చారణ జరుగుతుంది కాబట్టి, ఆ మంత్రోచ్చారణ యొక్క మంత్రశక్తి ప్రభావం మన మీద పనిచేస్తుంది కాబట్టి. అందుకే ప్రార్థనలు ఆరాధనలకు కేంద్రంగా భక్తులు వీటిని పరిగణిస్తారు. ఈ భౌతికమైన రాళ్ళు, మూర్తులు శక్తివంతమైన ఆధ్యాత్మిక స్పందనలు కలిగి ఉంటాయి. ఎందుకంటే వాటికి చేసే పూజలు, అభిషేకాలు ఇవన్నీ వలన సాధనా మార్గంలో ఉన్నవారు, సంపూర్ణమైన భక్తిభావం కలిగిన వారు వీటిని అనుభూతిస్తారు. ఆ అనుభూతి వాళ్ళకి కలుగుతుందన్నమాట. పరమభక్తులకు దేవాలయంలోకి వెళితే ఆ భగవంతుడి అనుభూతి అక్కడ వాళ్ళకి కలుగుతుంది. వాటిని పవిత్రమైనవిగా స్వయంగా ఆ భగవంతుడి అభివ్యక్తీకరణే అది అని విశ్వసిస్తారు. అంతే తప్ప అవే భగవంతుడని భావించరు. అది ఆ భగవంతుడి అభివ్యక్తీకరణే అది అని భావిస్తారు. అన్నింటికీ అతీతంగా ఈ విశ్వం మొత్తం భగవంతుడు వ్యాపించి ఉంటాడని సనాతనుల విశ్వాసం. మనది సనాతన ధర్మం. అంటే మనందరం సనాతన ధర్మం కాబట్టి మనం ఆత్మవత్ సర్వభూతాన్ని అనేదాన్ని గట్టిగా మన మనసులో నాటుకుంది. మన పెద్దలు అటు నాటింపు చేశారు మనకి. మనం కూడా అట్లాగే మన పిల్లలకి ఆ భావాన్ని అందజేస్తున్నాం. అందుకే మనం అహింసా వ్రతులం అయ్యాం. అందుకే దేన్ని చంపం మనం. పండగ వస్తే ఒకవేళ మనలో ఎవరైనా మాంసాహారులు ఉన్నా మాంసాహారాన్ని మానేస్తాం, కానీ ఆ భగవద్ దృష్టితోటి దాన్ని ఆ రోజున ముట్టుకోం. మిగతా వాళ్ళ పండగలకి ఆ హింసే ప్రధానం వాళ్ళకి. భగవంతుడు సర్వవ్యాపకుడు, జీవకోటి పట్ల అపారమైన ప్రేమ కలిగిన వాడు, అభివ్యక్తమైన అన్ని విషయాలకు అతీతమైన సత్యం అని మన పవిత్ర గ్రంథాలు చెబుతున్నాయి. అందుకనే వివేకానందుడు చెప్పాడు, నీవు ఇన్ని రూపాలలో ఉండి మమ్మల్ని అనుగ్రహిస్తున్నావు అంటాడు ఒకసారి వివేకానందుడు. అంటే అన్ని రూపాలు కూడా ఆయనవే కాబట్టి దేన్ని చూసినా మనకు ఆ భగవద్భావన కలగాలి.
ఇక కుంభాభిషేకం, అష్టబంధనం. ఆలయాన్ని శుద్ధీకరించి శక్తిమంతం చేసేందుకు తొలి క్రతువులను పూర్తి చేసిన అనంతరం తిరిగి 12 ఏళ్లకు ఆలయాన్ని పునఃశుద్ధి చేయవలసి ఉంటుంది. ఒక ఆలయం సాధారణంగా ఇంతకాలం వరకు తన పవిత్రతను కలిగి ఉంటుందని, తర్వాత దాని శక్తి తగ్గడం ప్రారంభిస్తుందని చెబుతారు. ఆలయంలోని రాతి పీఠాలకు విగ్రహాలను జోడించడానికి ఉపయోగించే అష్టబంధనం అని పిలిచే సహజ మూలికా పూత సాధారణ జీవితకాలం కూడా ఇన్నే సంవత్సరాలు ఉంటుంది. 12 సంవత్సరాల తర్వాత ఈ అష్టబంధనం అరిగిపోవడం ప్రారంభమవుతుంది. చేసిన అష్టబంధనం యొక్క ఇది. ఇప్పుడు మనం పొద్దున్నే స్నానం చేస్తే సాయంత్రానికి మళ్ళీ మనం స్నానం చేస్తాం కదా మళ్ళీ, ఎందుకంటే అప్పటికి మళ్ళీ శరీరం శుద్ధి తగ్గుతుంది, మళ్ళీ దాన్ని శుద్ధి చేసుకుంటాం. అలాగే ఆలయాలకి 12 సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభాభిషేకం జరగాలన్నమాట. ఆ పవిత్రత తగ్గుతూ తగ్గుతూ కొద్దిగా పూర్తిగా చాలా వరకు తగ్గిపోతుంది కాబట్టి ఈ 12 సంవత్సరాల తర్వాత ఈ అష్టబంధనం యొక్క శక్తి కూడా తగ్గుతుంది, అరిగిపోవడం ప్రారంభిస్తున్నాడు. దీనితో తాజా అష్టబంధనం అవసరమవుతుంది. ఆలయ శుద్ధి పూర్తయ్యే సమయం లోపే అవసరమైన ఇతర పునరుద్ధరణలను, పునర్నిర్మాణాలను పూర్తి చేస్తారు. 12 సంవత్సరాలకు ఒకసారి ఏదైనా రిపేర్ వస్తే మరమ్మత్తు, ఆ మరమ్మత్తు కూడా ఈ కుంభాభిషేకానికి ముందే ఆలయంలో కావాల్సినటువంటి మరమ్మతులన్నీ చేయించాలి. ఆ తర్వాతే కుంభాభిషేకం చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే ఆ మరమ్మతుల వలన అందరూ ప్రవేశించడం వలన కొంత మళ్ళీ పవిత్రత తగ్గుతుంది కాబట్టి అది కూడా శుద్ధి అవుతుంది అని. కాబట్టి కుంభాభిషేకం అయిన తర్వాత వెంటనే మరమ్మతులు ప్రారంభించకూడదు అన్నమాట. ఆలయానికి పెద్ద పెద్ద మరమ్మతులు, పునరుద్ధరణలు అనేవి ఆ ప్రదేశంలోని శక్తిని అస్తవ్యస్తం చేసి ఆ ఆలయ పవిత్రతను కూడా రూపుమాపే అవకాశం ఉందనే అవగాహన ఉంది. ఈ కారణంగా కుంభాభిషేక క్రతువుల లోపే పునరుద్ధరణ పనులను పూర్తి చేస్తారు. ఇక ముందస్తుగా కుంభాభిషేకం. ప్రామాణీకరించిన 12 ఏళ్లకు ముందు కూడా ఆలయానికి కుంభాభిషేకం చేయవలసిన అవసరం రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆలయాన్ని, విగ్రహాలను శుద్ధీకరించి తిరిగి శక్తిమంతం చేసే క్రతువుగా కుంభాభిషేకం చేసినప్పుడు దాన్ని జీర్ణోద్ధరణ కుంభాభిషేకం అంటారు. అది ఆగమాల ప్రకారం 4 రకాల జీర్ణోద్ధరణ కుంభాభిషేకాలు ఉన్నాయి. అనవర్ధన అంటే నూతన నిర్మాణ నూతనంగా నిర్మించిన దేవాలయాలకు చేసే కుంభాభిషేకాన్ని అనవర్ధనం అంటారన్నమాట. ఉనికిలో ఉన్న ఆలయానికి కొత్తగా దేవతా విగ్రహాలను, గోపురాలను లేదా మండపాలను జోడించినప్పుడు ఈ క్రతువు అవసరమవుతుంది అన్నట్టు.
ఇక రెండోది పునరుద్ధరణ. అంటే శిథిలమైన పూజాధికారులు వదిలిపెట్టిన ఆలయాలకు చేసే కుంభాభిషేకాన్ని పునరుద్ధరణ అంటారట. వీటిలో మరమ్మతులు నిర్వహించి ఇంతకాలం నిర్లక్ష్యం చేసినందున పశ్చాత్తాప క్రతువులను, ఆలయ పవిత్రతను పునరుద్ధరించేందుకు చేసే క్రతువులను నిర్వహిస్తారు. ఇక మూడోది ఆవర్ధన. అంటే కాలక్రమంలో కూలిపోయిన లేక శిథిలమైన వాటి మరమ్మతులు, వాటంతటికవే చెడిపోయినటువంటి అన్నమాట ప్రకృతి పరంగా. ప్రతి 12 ఏళ్లకు దీన్ని ఆవర్ధన అంటారు. ఇలా వాటి అంటే కాలగతిలో వాటంతటికవి శిథిలమైన దేవాలయాలు 12 అంటే శాంతం కాకపోయినా కొంత పాడైనా అది కాలక్రమంలో జరిగితే ఆ రకంగా వాటికి చేసే ఈ కార్యక్రమాన్ని ఆవర్ధన కార్యక్రమం అంటారు. ప్రతి 12 ఏళ్లకు కుంభాభిషేకం నిర్వహించే ముందే ఆలయానికి అవసరమైన మరమ్మతులు అన్నీ పూర్తయ్యాయా లేదా అని తనిఖీ చేస్తారు. కొన్ని సందర్భాలలో అనేక కారణాల వల్ల 12 ఏళ్ల కన్నా ముందే ఆలయానికి తక్షణ మరమ్మతులు అవసరమయ్యే స్థితికి చేరుకున్నప్పుడు అవి చేసి కుంభాభిషేకం నిర్వహిస్తారు. ఇక అంధరితం అంటే ప్రకృతి అసహజ శక్తుల కారణంగా దెబ్బతిన్న ఆలయ శుద్ధిని తిరిగి పునరుద్ధరించడం అంధరితం అంటారు. ప్రకృతి పరంగా అసహజ శక్తులు అంటే పడగొట్టడం ఇలాంటి దౌర్జన్యంగా అలాంటివి అన్నమాట. ఆలయ పవిత్రతను దెబ్బతీసే పలు అపవిత్రమైన ఘటనలు జరుగుతూ ఉంటాయి. బోరున కురిసే వర్షాల వల్ల వచ్చే వరదలు లేదా తుఫానులో కొండ చర్యలు లేదా పిడుగులు పడి ఆలయ భవనం దెబ్బతినడం, దొంగతనం, సైనిక దాడులు, అరాచకత్వం, ఆలయ ఆవరణలో జనహననం లేదా పశువుల వధ లేదా అనుకోకుండా పశువులు ఆలయాల్లోకి ప్రవేశించడం, ఇలాంటివన్నీ అపవిత్రంగా చేసేవిగా భావిస్తారు. ఇవన్నీ అపవిత్రమైనవి. అప్పుడు కూడా ఆలయ పవిత్రతను తిరుగులేని విధంగా నాశనం చేసే సంఘటనలు కూడా జరుగుతుంటాయి ఒకసారి. అలాంటప్పుడు ఆ ఆలయాన్ని త్యజించాలి లేదా వేరే ప్రదేశానికి తరలించాలి. ఇక మొదటి నుంచి చివరి వరకు ఈ కుంభాభిషేకం అంతా కూడా శాస్త్రానుసారమే జరుగుతుంది. ఆలయాన్ని నిర్మించేటప్పుడు భూసేకరణ నుంచి గోపురాల నిర్మాణం పూర్తి వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. ఆలయంలో ప్రతి ఒక్క కట్టడాన్ని వాస్తు చూసుకుని మరీ నిర్మిస్తారు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహం దేవాలయం, దానిలో ఉన్న ఆత్మ శాశ్వతుడైన ఆ భగవంతుడి సారం అని అంటారు. అలాగే ఆలయాన్ని ఈ బ్రహ్మాండంలోని సూక్ష్మ జగత్తుగా పవిత్ర ఆలయాన్ని భావిస్తారు.
ఇక ప్రాణప్రతిష్ఠ వేడుక. ఆలయ ప్రాణప్రతిష్ఠ అన్నది అత్యంత ఘనంగా జరిగే ఒక వేడుక. పెద్ద సంఖ్యలో సుశిక్షితులైన వేద పండితులు, ఇతర పురోహితులు అవసరం అవుతారు. అలాగే ఈ సందర్భంగా పెట్టే నైవేద్యాలు కూడా వివిధ రకాలుగా విస్తృతంగా ఉంటాయి. అందుకే సమాజం మొత్తం పాల్గొనే సందర్భం ఇది. ఈ సందర్భంలో ప్రతి ఒక్కటి గ్రంథాలు చెప్పిన దానికి అనుగుణంగానే చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. మంచి జ్యోతిష్కుడి చేత సమయాన్ని నిర్ణయింపజేస్తారు. నూతన మూర్తిని ప్రతిష్ఠించే సమయంలో దానిని శుద్ధి చేస్తారు. సజీవంగా మార్చేందుకు ప్రత్యేక క్రతువులు అవసరం అవుతాయి కూడా. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అప్పటి వరకు మూర్తి కళ్లకు కట్టిన బంధాన్ని నేత ఉన్మేలనం అంటారు. అనే వేడుక ద్వారా విప్పుతారనమాట. నేత ఉన్మేలనం అంటే అప్పుడు దాకా కళ్ళకు కట్టినటువంటి ఆ వస్త్రాన్ని తొలగించేస్తారు. మూర్తిని ప్రతిష్ఠించే పీఠానికి లోపల కొంత జాగా ఉంటుంది. ఆ ప్రదేశంలో స్థాపన యంత్రాలను, నవరత్నాలను, సప్తధాతువులను, పవిత్ర మూలికలను ఉంచుతారు. అనంతరం దానిపై మూర్తిని ప్రతిష్ఠిస్తారు. ఇక మూర్తిని శక్తిమంతం చేసే న్యాసం ఒకటి ఉంది. అదేమిటంటే మూర్తి శరీర అంగాలను శక్తిమంతం చేసేందుకు వాటిని సున్నితంగా స్పృశిస్తూ ఉంటారు. మంత్రాలతో కూడి నా న్యాసాన్ని చేస్తూ స్పృశిస్తారన్నమాట. కొన్ని సంప్రదాయాలలో భిన్న నాడులను శక్తిమంతం చేసేందుకు నిర్దిష్టమైన మూలికల్ని వాడతారు. కొన్ని నాడుల్ని శుద్ధం చేయాలంటే న్యాసం అనేది కేవలం శరీర అవయవాలకే కాక ఈ విశ్వపు భిన్న అంశాలకు కూడా చేస్తారు. సప్త ఋషులకు, 9 గ్రహాలకు, 27 ఏదో భిన్నాంశాలని చెప్పారు కదా, వాటిని కూడా చెప్తున్నాడు అనమాట. సప్త ఋషులు, 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, అలాగే 36 తత్వాలకు సహా పలు అంశాలకు న్యాసాలు ఉన్నాయి. వైదిక మంత్రాలు, గాయత్రి మంత్రాలు, మూల మంత్రాలు, అక్కడ ప్రతిష్ఠించిన దేవుడి బీజ మంత్రం సహా పలు మంత్రాలతో పలు హోమాలు నిర్వహిస్తారు. ఈ మూర్తులను శక్తిమంతం చేసేందుకు న్యాసాన్ని నిర్వహించడం అనేది ముఖ్యమైన క్రతువు అన్నమాట. పవిత్ర జలాలతో కూడిన వందల లేదా వేల కలశాల్లోని నీటిని అనేక రోజుల పాటు హోమాలు, యాగాలు నిర్వహించి ఆ వేల లేదా వందల కలశాల్లోని నీటిని శక్తిమంతం చేస్తారు. అలా శక్తిమంతం చేసిన తర్వాత మాత్రమే ఈ క్రతువులలో కీలకమైనటువంటి కుంభాభిషేకాన్ని నిర్వహిస్తారన్నమాట.
మానవులు చేసే ఈ ప్రయత్నానికి దేవతలే కాదు, ఆధ్యాత్మిక సాధకులు కూడా తోడ్పడతారని నమ్మకం. అంటే మన ఊళ్ళో భక్తులుంటే దేవాలయ ప్రతిష్టకి వాళ్ళు కూడా తమ చేయూతనిస్తారు. అలాగే అందరూ తలా ఒక చేయూతనిస్తారు. కాబట్టి దేవతలే కాకుండా సామాన్య మానవులు కూడా, ఆధ్యాత్మిక సాధకులు కూడా తోడ్పడతారు అని చెప్తున్నారు. అందుకే కుంభాభిషేకంలో పాలు పంచుకోవడం ఒక అద్వితీయమైన శక్తివంతమైన ఆశీర్వచనమని భక్తులు భావిస్తారు. అందుకే కుంభాభిషేకం జరిగిందంటే చుట్టుపక్కల ఎక్కడైనా అందరూ వెళ్ళి పాల్గొందామని చెప్పి భక్తి ఉత్సాహాలతో వెళతారు కూడా చాలామంది. ఆధ్యాత్మిక చింతన పరులు అయితే తప్పకుండా వెళతారు. కాబట్టి ఈ కుంభాభిషేకం 4 రకాలుగా అనవర్ధన, పునరుద్ధరణ, ఆవర్ధన, అలాగే అంధరితం అనే 4 రకాలుగా ఉంటుంది. అంటే కొత్త వాటికి చేసేది అనవర్ధన, అలాగే శిథిలమైన వాటికి చేసేది పునరుద్ధరణ, అలాగే కాలం క్రమంలో కూలిపోయిన వాటికి చేసేది ఆవర్ధన, ఆంధరితం అంటే ఎవరైనా పడగొట్టినా నాశనం చేసినా అప్పుడు చేసేది ఆంధారితం అని 4 రకాల అభిషేకాలు, కుంభాభిషేకాలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. స్వస్తి.